ఈరోజు ఉదయాన్నే పెరటిలోకి వచ్చేసరికి గోరింకలన్నీ ఈ అరటిగెల చుట్టే తిరుగుతున్నాయండి. ఇది దేశీ రకం చక్కెరకేళి అనమాట. చాలా తీయగా ఉంటుంది. అలా పక్షులన్నీ అరటిగెల చుట్టూ తిరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా కాయ పండి ఉంటుంది అనుకున్నానండి. తీరా చూస్తే ఒక చక్కెరకేళి అయితే పండింది. శీతాకాలంలో మాత్రం మన గార్డెన్ అంతా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చామంతి పూలైతే భలే గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. నేనైతే మా పెరట్లో అన్ని రంగుల చామంతి పూలు వేశానండి. నెల రోజుల క్రితం సైకిల్ మీద ఒక అతను మొక్కలమ్ముతుంటే కొన్నాను. ఈ మొక్క పేరేంటో అతను చెప్పలేకపోయాడు, కానీ ఇప్పుడు పువ్వులు పూసిన తర్వాత అయితే నాకు ఇవి కూడా చామంతి పూల రకంలానే అనిపిస్తున్నాయి. పువ్వులైతే చాలా బాగున్నాయి. ప్రతిరోజు ఉదయాన్నే పెరటిలోకి ఎవరు ముందొస్తే వాళ్ళకే కాయలు దొరుకుతాయి అన్నట్లుందండి. పక్షులు నేను ఇద్దరం పోటీ పడుతూ ఉంటాము. ఈ చెర్రీ టమాటోస్ అన్నీ కూడా ఒకే మొక్కకు కోసానండి. ఈరోజైతే కనీసం పావు కిలో పైనే వచ్చాయి. ఈ చెర్రీ టమాటోస్ని, మల్బరీస్ని పక్షులు చాలా ఇష్టంగా తింటాయండి. సగం పండ్లు పక్షులు తినేసినా సగమైనా మనకు ఉంచుతున్నాయని ఆనందపడుతూ ఉంటాము. ప్రతిరోజు కూడా ఒక చిన్న గిన్నె మల్బరీ పండ్లు అయితే దొరుకుతున్నాయి. ఏది ఏమైనా మన చేత్తో పెంచిన మొక్కలకి కాయలు కాసినా పువ్వులు పూసినా ఆ ఆనందాన్ని మాటల్లో వర్ణించలేనంత గొప్పగా ఉంటుందండి. ఈ రోజు దొరికిన చక్కెరకెళ్ళి మల్బరీ పండ్లతో బ్రేక్ఫాస్ట్ కూడా చేశానండి. జొన్న అటుకుల్ని కొబ్బరి పాలల్లో నానపెట్టేసి తేనె, డ్రై నట్స్ కలుపుకొని పైనుండి చక్కెరకెళ్ళి మల్బరీస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.